స్వాగతము స్వాగతము వాసవాంబిక, సుస్వాగతము కులదేవత కన్యకాంబిక. స్వాగతము స్వాగతము వాసవాంబిక, సుస్వాగతము కులదేవత కన్యకాంబిక. ముజ్జగముల నేలు తల్లి వాసవాంబిక, మమ్మేలగరావమ్మ కన్యకాంబిక.
మాతాకి, వాసవి మాతాకు. 27 సంవత్సరాలుగా ఢిల్లీ పీఠానికి దూరంగా ఉన్న భారతీయ జనతా పార్టీ అనేక అనేక మంది కార్యకర్తలతో ఏ విధంగా అయినా సరే ఈసారి ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠించాలి, అక్కడి నుంచే మన దేశ భద్రత, దేశ సమైక్యత సాధించాలి, స్థాపించాలి అనే ఆ పద్ధతిలో ఉన్న భారతీయ జనతా పార్టీ తను చేస్తున్న కృషికి అక్కడ ఉన్న వ్యాపార వర్గమంతా, వైశ్య వర్గమంతా వారి యొక్క నిజాయితీని సపోర్ట్ చేసి అక్కడ భాజపాను గెలిపించినారు. 48 మంది ఎంపీలు గెలిస్తే అందులో 10 మంది వైశ్య కులానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు.
The Bluetooth device is ready to pair.
అంటే మూకుమ్మడిగా వైశ్యాసందరూ ఏకమై అక్కడ ఓట్ చేయడం వల్ల అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం కలిగింది. సరే, ఇవన్నీ ఒక రకంగా అయితే ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకోవడానికి అనేక ఆలోచనలు చేశారు. ఎవరైతే బాగుంటుంది, ఇంతమంది ఒక వర్గం వారు, ఒక కులం వారు, ఒక వ్యాపార వర్గం వారు, వ్యాపారాలు చేసుకుని ఉండే వర్గం వారు మూకుమ్మడిగా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికినప్పుడు వారికి ఒక చిరుకానుకగా ముఖ్యమంత్రి పీఠానికి రేఖా గుప్తా గారిని ఎన్నిక చేయడం జరిగింది.
వాసవి మాతాకి, ఆర్యవైశ్య కుల దేవతకి.
రేఖా గుప్తా గారు ఏదో ఒక వేవులో వచ్చిన వ్యక్తి అయితే కాదు. తన చిన్నప్పటి నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో సన్నిహిత సంబంధాలుండి ఏబీవీపీలో క్రియాశీల పాత్ర వహిస్తూ బీజేవైఎం అధ్యక్షత కూడా చేసి మహిళా మోర్చా నాయకురాలుగా ఎదిగిన ఒక వ్యక్తి. ఢిల్లీ సౌత్ కార్పొరేషన్కు మేయర్గా పనిచేసిన వ్యక్తి ఆమె. ఈరోజు అన్ని కోణాలలోంచి ఆలోచించి ఆమెకి ఇచ్చారు. ఒక వైశ్య వర్గం ఎక్కడ చూసినా మనమంతా గమనిస్తూనే ఉంటాము, ఓట్లన్నీ మనవి, కావాల్సిందంతా మన ఓట్లు. అయితే ప్రాధాన్యత విషయంలోకి వచ్చే వరకు మనల్ని అన్ని పార్టీలు దూరం పెట్టాయి. ఒక్క భారతీయ జనతా పార్టీనే తమ హక్కున చేర్చుకొని ఈరోజు ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. కాబట్టి ఈ విషయాన్ని మనం కూడా గమనించాలా. ముఖ్యంగా ఏమంటే వైశ్య వర్గంలో ఎట్లా ఉంటుందంటే ప్రతి వాడు సేవా తత్పరతతో ఉంటాడు. అనేక సంస్థలు ఉన్నాయి వైశ్య సంఘాలలో, అనేక సంస్థలు ఉన్నాయి. ప్రతి సంఘం యొక్క ధ్యేయం ఏమంటే ఏదో ఒక సమాజానికి మనం పని చేయాలా, సమాజ హితవు కోరాలా అనే దృక్పథంతో మనం పనిచేస్తాం. మనకు ఆ యొక్క కీర్తే మనల్ని ఒక ఉన్నత స్థాయిలో చేర్చింది. అయితే దురదృష్టవశాత్తు రాజకీయాలకు దూరంగా ఉంటున్నాం. ఆ రాజకీయ వాతావరణానికి మనము ఇమడలేకపోతున్నాం, కాబట్టి దూరంగా ఉంటున్నాం. అయితే భారతీయ జనతా పార్టీ మనల్ని గుర్తించింది, మనల్ని దగ్గరికి రమ్మంటుంది, రండి, భారతీయ జనతా పార్టీకి వచ్చినప్పుడు మీ యొక్క ఈ అవకాశాలన్నీ కలుగుతాయి, మేము మీకు అనుకూలంగానే ఉంటామన్నారు. కాబట్టి మన యొక్క మద్దతు ఒక్కసారి అట్లా ఆలోచిస్తే బాగుంటుందని నా కోరిక, నా మనవి. పెద్దలు కూడా ఉన్నారు, మాట్లాడారు.
అభిమానులందరికీ, ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులందరికీ కూడా స్వాగతం పలుకుతూ వారు మా మనవి విన్నవించి ఇక్కడికి వచ్చి పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రెండే విషయాలు.
ప్రతిభను, సామర్థ్యాన్ని గుర్తించి వారి కార్యదక్షతను, పార్టీ పట్ల అంకిత భావాన్ని, ప్రజల పట్ల అంకిత భావాన్ని, సేవా తత్పరతను గుర్తించి ఈరోజు ఏ కులమైతే వాళ్ళు ఇందాక చెప్పినట్లు వర్గము సపోర్ట్ చేసి ఈ యొక్క ఉన్నతికి కారణమై ఉన్నారో, ఏ వర్గాన్నైతే దూరం పెడుతూ ఉన్నటువంటి దాన్ని దగ్గరగా తీసుకొని ఈరోజు రేఖా గుప్తా గారిని భారతీయ జనతా పార్టీ ఢిల్లీ పీఠం యొక్క ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణం స్వీకారం చేసి ఉన్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి మా వైశ్య జాతి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ రేఖా గుప్తా గారికి ఇంకింత ఉన్నత స్థానాలు కలిగి ప్రజల మన్ననలు పొందే విధంగా పరిపాలన కొనసాగించాలి. అక్కడ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో దాన్ని అమలు పరిచి తన యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకోవాలని కాబట్టి మేము మా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మన భారతదేశం భారత్ మాత అన్న విధంగానే భారతదేశం మొత్తం
పర్వాలేదు.
రాష్ట్రపతి ఒక మహిళ, ఫైనాన్స్ మినిస్టర్ ఒక మహిళ. ఈరోజు ఢిల్లీ అంటే మన దేశానికే రాజధాని. అలాంటి రాజధానిలో కూడా ముఖ్యమంత్రి ఒక మహిళ. అంటే మహిళలకు ప్రధాని మంత్రి మోడీ గారు ఇస్తున్న ప్రాముఖ్యత చాలా గొప్పది. సో ఇందులో మా ఆర్యవైశ్యులం అంతా మేమంతా సంతోషించాల్సింది ఏమిరా అంటే, 21 సంవత్సరంలో వయసు వచ్చిన అమ్మాయికి మేము త్వరగా పెళ్లి సంబంధాలు చూసి పంపించే వాళ్ళమేమో మా కులంలో ఉన్న ఇది. ఈ అమ్మాయి సారీ ఈ ముఖ్యమంత్రి గారు 21 సంవత్సరాల నుంచే రాజకీయంలో తిరిగి ఏబీవీపీ అయితేనేమి, ఆర్ఎస్ఎస్ అయితేనేమి ఇందులో నాయకురాలిగా ఎదిగి ఈరోజు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఆమె కుల పేరు, మతం పేరు అని తారతమ్యాలు లేకుండా బాగా అడ్మినిస్ట్రేటివ్ చేసి మా కులానికి, మా వాసవి మాతకు మంచిగా పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు యావత్ భారతదేశంలో ఆర్యవైశ్యులందరూ గొప్పగా గర్వించే దినం. ఎందుకంటే ఒక ఆర్యవైశ్య మహిళను గౌరవించి ఆమె మీద నమ్మకంతో ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రిగా చేయడము అందరికీ ఆనందము. అలాగే ఈ అవకాశం ఇచ్చిన బీజేపీ గవర్నమెంట్ కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ ఆర్యవైశ్యుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ 5 ఏళ్ల సంవత్సర కాల పరిమితిలో ముఖ్యమంత్రి గారు ఎంతో అభివృద్ధి చెంది చూపించాలని, అలాగే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాము. ఈ పరిపాలన అందించేదానికి మా కులదైవం వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, ఈరోజు భారతదేశమే కాకుండా ఈరోజు నంద్యాల జిల్లాలో మేము అభిరుచి మదన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఆయన కూడా మేము జిల్లా సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై వాసవి మాత.
రాజధాని అయినటువంటి ఢిల్లీలో మన వైశ్య కులమైనటువంటి మన ఆడపడుచు ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆమె తన యొక్క నాయకత్వ పటిమను ఉపయోగించుకొని అన్ని రకాల వర్గాలకు మేము న్యాయం చేస్తుందని, అలాగే ఎలక్షన్లో చెప్పినటువంటి మేనిఫెస్టో కూడా అమలుపరుస్తుందని ఆశిస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వాసి ఈ అమ్మాయికి మా అవకాశం ఇచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి మరియు తదితర నాయకులకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గుప్తుల యుగం అంటే స్వర్ణయుగంగా ఒక చరిత్ర ఉంది. అటువంటి గుప్తులను గుర్తించిన బీజేపీ ఈశాన్య రాష్ట్రం నుంచి గుప్తులకు ఇవ్వడంతో దేశం స్వర్ణయుగంగా మారుతుందని మేము ఆశిస్తున్నాము. కనుక ఈ ఈ చరిత్రలోనే ఒక ఇది గుప్తులకు ఒక చరిత్ర ఉంది. అట్లు అందరూ చూసుకుంటారనేది ఒక ఇది ఉంది. కాబట్టి ఈశాన్య నుంచి స్టార్ట్ అయింది కాబట్టి దేశమంతా స్వర్ణయుగం అవుతుందని మేము ఆశిస్తున్నాము. నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
రాజకీయ చరిత్రే చాలా మారబోతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వము ఎటువంటిదంటే, నేను సుమారు మొట్టమొదట ప్రధానమంత్రి అయినప్పుడు ఫోటో పంపించినాను. సింహవాహన రథసారథి నరేంద్ర మోడీ గారు అని చెప్పాను. ఫోటో చూసింటారు అందరు కూడా. నరేంద్ర మోడీ గారు భరతమాత సింహవాహన రథసారథి అంటే ఎంత శక్తి ఉండాల. మామూలుగా గుర్రాల మీద సవారీ చేస్తారు, కానీ సింహం మీదనే సవారీ చేసినాడు. మీరు కాబట్టి ఫోటో చూస్తారంటే చూడండి, చూపిస్తాను. మీ అందరిలో కొంతమంది చూసింటారు కూడా. ఈ రోజు కాదు, వారు మొట్టమొదట ప్రధానమంత్రి అయినప్పుడే ఎన్నింటంటే ప్రపంచ దేశాలంతా కూడా ఒకటే రోజు యోగా దినోత్సవాన్ని జరుపుతారంటే, మన ఇంటి పక్క వాళ్ళను అయ్యా ఈరోజు పండగ చేసుకున్నామంటే మాకు ఆ టైం ఏడ కుదురుతుంది, ఆ రోజు ఏడ కుదురుతుంది. అటువంటిది ఒకటే రోజు ప్రపంచ దేశాలంతా కూడా యోగా దినోత్సవం. అది హిందువులది అనేది హైందవ.
మమ్మల్ని బీజేపీ తరఫున ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. వైశ్య మహిళకు ఢిల్లీ చీఫ్ మినిస్టర్గా ఇచ్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి మా డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జై వాసవి మాతాకు జై.
మహిళను ఒక డిల్లీ సీఎం ఎంపిక చేసినందుకు వారికి ధన్యవాదాలు.
ఇక్కడ మన వైశ్యకులం అందరూ ఇక్కడ జమ కావడము, ఇక్కడ అందరూ సమావేశం కావడము చాలా ఆనందకరమైన విషయము. ఇలాగే మన వైశ్యకులానికి సంబంధించిన వారందరూ బీజేపీ పార్టీకి అనుబంధంగా ఉంటూ లక్షణంగా అందరినీ కలుపుకుంటూ పోతూ ఒక ఉన్నతమైన స్థానానికి పోవాలని అభిరుచి మధు గారికి, రేఖా గుప్తా గారికి, ఈ అవకాశం ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ త్వరగా ముగించుకున్నామని ముగించుకుంటున్నాను.
వైశ్య సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ముందుగా. తర్వాత నరేంద్ర మోడీ గారికి ఎంతమంది ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువనే. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఆయన ముందంజలో ఉంటూ ప్రపంచ దేశాల్లో ఖ్యాతి, భారతదేశానికి ఖ్యాతి గడిస్తున్నాడు కాబట్టి వారికి ఎంతమంది మీ ధన్యవాదాలు తెలిపినా మనకు తక్కువనే. అయినప్పటికీ మనకు మన వైశ్య కులస్తురాలైనటువంటి స్త్రీకి ఇచ్చినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు.
వైశ్యోద్ధారినికి, వైశ్యకుల రక్షిణి మాతాకు జై, బలో వాసవి మాతాకు, భారత్ మాతాకు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం,
రేఖా గుప్తా గారి నాయకత్వం,
రేఖా గుప్తా గారి నాయకత్వం, రేఖా గుప్తా గారి నాయకత్వం. ఈరోజు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు చాలా సంఘాలు ఉన్నాయి. సంఘాల అధ్యక్షులు, ప్రతినిధులు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో విజయ సంకేతం ఎగరవేసి ఆర్యవైశ్యులైనటువంటి రేఖా గుప్తా గారికి ఈరోజు డిల్లీ సీఎంగా పదవి ఇచ్చి ఎంతో కృతజ్ఞత చాటుకున్నారని కూడా మనం అనొచ్చు. ఎందుకంటే ఆర్యవైశ్యులు ప్రతి దాంట్లో కూడా ఏ బాధ్యతలో ఏ స్థాయిలో ఉన్నా కానీ నిర్విఘ్నంగా కార్యక్రమాలు కానీ ఎలాంటివి కూడా మంచి చేస్తారన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆర్యవైశ్యులకు ఇవ్వడం జరిగింది. అలాగే ఆ దానికోసం ఈరోజు సంబరాలు నంద్యాల పట్టణంలో చేసుకుంటున్నాము. నంద్యాల ఆర్యవైశ్యులైనటువంటి కుల సంఘాల పెద్దలందరూ కూడా వచ్చి భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేయాలని ఈరోజు అందరూ ఇచ్చేసారు. పట్టణంలో శుభాకాంక్షలు చేసుకుంటూ అలాగే నోరు తీపి చేసుకుని సంబరాలు చేసుకుంటాము. ఈ కార్యక్రమం అంతా నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. భారత్ మాతాకు జై.
దేశ చరిత్రలోనే ఈరోజు సువర్ణాక్షరాలతో లిఖించబడిన రోజు. పొద్దున్నే ఈరోజు రేఖా గుప్తా గారి ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది.
ఏ పార్టీ చేయని విధంగా దేశంలోనే ఏ ఒక్క ఆరవైశ్యులు కూడా ముఖ్యమంత్రి చేయని పార్టీ ఈరోజు ఒక ఆర్యవైశ్య మహిళకు ఢిల్లీ పీఠాన్ని ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ పీఠాన్ని ఒక ఆర్యవైశ్య మహిళ ఇవ్వడం అనేది ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి కూడా చాలా సంతోషదాయకము. ఇలాంటి ఇంకా పదవులు ఆర్యవైశ్యులు అందరూ కూడా ఒక కేవలం బీజేపీ పార్టీ మాత్రమే ఇవ్వగలుగుతుంది అని చెప్పేసి అందరి ముందరగా తెలియజేస్తున్నాను. ఈ హోంమంత్రి అమిత్ షా గారికి, రాష్ట్ర జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బలో వాసవి మాతాకు.
జై శ్రీరామ్, జై వాసవి. ఇవాళ చాలా శుభదినం. ఎందుకంటే దేశ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ గెలుపు ఢిల్లీ రాష్ట్రంలో గెలిచేందుకు భారతీయ జనతా పార్టీ శ్రేణులుగా ఎంత సంతోషంగా ఉన్నామో, అలాగే ఒక మహిళకు, పైగా అందులో ఒక వైశ్య మహిళకు ఇవ్వడం అనేది దాదాపుగా దేశవ్యాప్తంగా ఆర్య వైశ్యుల నుంచి సంతోషాలు వెల్లువిరుస్తున్నాయి. ఈ విషయానికి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేయడానికి గాను నంద్యాలలోని ఆర్య వైశ్య ప్రముఖులు అలాగే సంఘాలు అందరూ కూడా కలిసి వచ్చి నరేంద్ర మోదీ గారికి thanks చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా అవినీతి లేకుండా పాలిస్తాను అని చెప్పి అధికార పీఠాన్ని ఎక్కినటువంటి కేజ్రీవాల్ గారు గత 10 సంవత్సరాల్లో అవినీతి లేని రాజ్యాన్ని, రాష్ట్రాన్ని చూపిస్తానని చెప్పి తానే స్వయంగా అవినీతి కేసుల్లో ముద్దాయిగా జైలుకి వెళ్ళడం, ఢిల్లీ ప్రజల చేత చీకొట్టబడడం, అటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ వైపు ఢిల్లీ ప్రజలు ఆలోచించడం, ఆకర్షించబడడంతో ఢిల్లీలో గెలవడం, ఆ గెలుపును నరేంద్ర మోదీ గారు ఏం ఆలోచించారంటే, ఇలాంటి అవినీతిలో కూరుకుపోయిన దేశానికే తలమానికమైనటువంటి ఢిల్లీని మనం ఒక ఉన్నతమైన ఆశయాలు గల అభివృద్ధి కాంక్షతో ఉన్న వ్యక్తిని తీసుకురావాలి. మరి ఇటువంటి అవినీతిమయమైన పరిపాలన నుంచి మనం అభివృద్ధి వైపు మళ్లించాలి అని అంటే ఒక మహిళ అయితే ఎలా ఉంటుందని ఆలోచిస్తూ, మహిళనే కాకుండా వైశ్యులైతే నిక్కచ్చిగా ఉంటారు, కష్టపడతారు, విశ్వాసంగా ఉంటారు, వాళ్ళు దానగుణం కలిగి ఉంటారు, సేవాగుణంతో ఉంటారు. ఎంతసేపు వారికి ఇచ్చిన ఏ కార్యమైనా కూడా నిబద్ధతతో పనిచేస్తారని చెప్పి మొదటిసారి గెలిచినా కూడా వారి వయసును, అనుభవాన్ని ఏమాత్రం లెక్క పెట్టకుండా కేవలం వైశ్యులు అనే ఒక అర్హతతో మాత్రమే ఆమెకు ముఖ్యమంత్రి పీఠం ఇచ్చి ఆమె అయితే మాత్రమే నిబద్ధతతో పాలిసి ఢిల్లీని మళ్ళీ చక్కబెట్టగలదని నమ్మకంతో వారికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ పాలించిన అన్ని పార్టీలు కూడా వైశ్యులను ఎన్నికల సమయంలో వాడుకోవడం, తర్వాత వాళ్ళ స్వార్థం కోసం వైశ్యులు ఎందుకంటే సహజంగా కష్టపడే గుణంలో భాగంగా వారి మీద అనేక రకాల దాడులతో, నెపంతో రకరకాల ప్రభుత్వాల నుంచి దాడులు చేపించి వారిని ఇబ్బంది పెట్టడం తప్ప ఏ రోజు వైశ్యులకు ఒక ప్రముఖ స్థానం ఇచ్చి ఆదుకున్న పాపన ఏ పార్టీ కూడా పోలేదు. అటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఆలోచించి నరేంద్ర మోదీ గారు ఎక్కడో కాకుండా ఢిల్లీలోనే కేంద్ర స్థాయిలో వారిని రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం, ఢిల్లీకే వారిని వైశ్య మహిళను చేయడం, ఇది అనేక కోణాల్లో కూడా ఆర్య వైశ్యులందరికీ కూడా ధైర్యాన్ని నింపడం, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఆర్య వైశ్యుడు కూడా నిక్కచ్చిగా వ్యాపారం చేస్తూ ఎవ్వరికి ఏ రాజకీయ పార్టీకి భయపడాల్సిన అవసరం లేదని చెబుతూ, అంతేకాకుండా ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా ఏ ఆర్య వైశ్యుడికి ఎటువంటి కష్టం వచ్చినా రాజకీయ పార్టీల ద్వారా కానీ సమాజంలో ఎవరి నుంచి వచ్చినా కూడా వారి వెనుక భారతీయ జనతా పార్టీ ఉంటుందని తెలియజేస్తూ, ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి కూడా నరేంద్ర మోదీ గారు మీ వెనుక ఉన్నారు, రేఖా గుప్తా గారు మీ ముందు ఉన్నారని ధైర్యంగా, నిజాయితీగా, విశ్వాసంగా మీ వ్యాపారాలు మీరు చేసుకుంటూ నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞులై ఉండాలని పేరు పేరున ప్రతి ఆర్యవైశ్యుడిని కోరుకుంటూ ముగిస్తున్నా. భారత్ మాతాకి.
గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వాసవి ఆర్య వైశ్య మహిళకు మొదటిసారిగా ముఖ్యమంత్రి పదవి ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై వాసవి.
జై వాసవి. నరేంద్ర మోడీ గారికి మొదటిసారిగా ఆర్యవైశ్యులకు ముఖ్యమంత్రి ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.